తాత ఏం పేరు నీ పేరు?
నా పేరు అనంతరావు.
ఏం చేస్తారు? వ్యవసాయమేనా?
వ్యవసాయమే.
ఎలా ఉంది తాత వ్యవసాయం పరిస్థితి ఎలా ఉంది అసలు?
వ్యవసాయం పరిస్థితి బాగానే ఉంది.
బాగానే ఉందా? మరేంటి అసలు చంద్రబాబు వస్తే వ్యవసాయం దండగా, వ్యవసాయదారులను చంద్రబాబు పట్టించుకోడు అంటున్నాడు, నిజమేనా?
ఎందుకు పట్టించు పట్టించుకుంటారు? ఎందుకంటే రేట్లు పెరగలేదు అని, దొంగ దొంగల దోపిడీ అవ్వలేదని. అది
అందుకే వైసీపీలో అట్లా అంటున్నారా? ఎలా ఉంది తాత మరి పరిపాలన ఎలా ఉంది? పదిహేను నెలలు అవుతుంది కదా, అసలు ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉంది.
ఎలా ఉంది తాత మీ వయసు ఎంత ఉంటుంది అసలు?
మా వయసు డెబ్బై దాటింది.
డెబ్బై సంవత్సరాలు. మరి ఇప్పుడన్నా గతంలో ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి ఉన్నారుగా మీరు, తెలుసుగా మీకు?
మేము మార్కెట్ పార్టీ అంత క్రితం మార్కెట్ పార్టీకి వేసేవాళ్ళం ఓటు బాపనీకి ఆయనకి. తర్వాత రామారావు గారు వచ్చినాక రామారావు గారికి, ఇక అప్పటి నుంచి రామ
మరి మీరు రామారావు గారికి అప్పటి నుంచి మీకు రాజకీయాలు చాలా అనుభవం వచ్చి ఉంటుంది రాజకీయాల మీద. మరేంటి అసలు గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో అసెంబ్లీ సాక్షి ఎన్నో రకాల బూతులు మాట్లాడారు కదా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అది కరెక్ట్ కాదు.
ఎంతవరకు?
బూతులు రాజకీయంగా విమర్శించుకోవచ్చు కానీ బూతులు తిట్టడం అనేది తప్పు.
మరి కొడాలి నాని కానీ రోజా కానీ అసలు బూతులే, బూతులు ఉంటేనే మా బూతులతోనే మాట్లాడేవాళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు బూతులే, అది తప్పు. బూతులు తిట్టకూడదు. రాజకీయంగా తప్పు ఉంటే విమర్శించుకోవచ్చు. దౌర్జ దౌర్జన్యాలు ఎక్కువ దౌర్జన్యాలు ఎక్కువ చేశారు.
ఎవరు జగనా?
వాళ్ళ వర్గం ఎవరైనా ఆయన అడ్డం పెట్టుకున్న వర్గం చేశారు.
చేశారంటే మరి మీరు గెలిపించుకున్నారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు మరి.
వేసిన వాళ్ళు వేశారు మరి. అది అది శుభ్రంగా చేస్తాడని వేసారు కానీ ఇట్లా దౌర్జన్యాలు చేసి బూతులు తిట్టి ఎదురు వచ్చిన వాడిని సావ అది ఇది చేస్తాడని చేయలేదు వీళ్ళైనా.
మరి మరి గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడు బాగుందంటగా మీకు ప్రభుత్వంలో?
నాకు బాగుండలేదు.
ఏ విధంగా, ఏ పరంగా బాగాలేదు తాత నీకు? ఏ పరంగా బాగాలేదు అసలు? పరిపాలన బాగాలేదా లేక సంక్షేమ పథకాలు అందలేదా మీకేంటి?
సత్యం బతకాల అన్నీ కానీ అందినా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన
పరిపాలన కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వం ఎలా ఉంది పరిపాలన బాగుందా మరి? మరి చంద్రబాబు ముసలా ముసలాడు అయిపోయాడు అంటున్నారుగా మరి.
ముసలోడే అనుభవంతో చేస్తున్నాడు, కుర్ర అనుభవంతో చేస్తున్నాడు.
అనుబంధం చేస్తున్నాడు. మరి పక్కన ముసలాడు అయిపోయారు అంటున్నారు. నిన్న కాక మొన్న కొబ్బరికాయ కొడితే చంద్రబాబు వంగి తీసుకున్నాడు, జగన్ మరి కూర్చునే కొట్టాడు కొబ్బరికాయ వినాయక చవితి రోజున. ఏం చెప్తావు మరి?
అది కూర్చునంటే వంగలేడేమో, పొట్ట పెరిగిందేమో మరి.
ఎవరికి? జగన్కే.
తినక తినక పొట్ట పెరిగిందేమో. ఈయన చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ ఉంది కానీ వంగగలుగుతాడు.
తాత మరి ఇంకా ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామని చెప్పి చూస్తున్నారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు అసలు?
కోరుకునే వాళ్ళు వాళ్ళ వర్గం ఉన్నవాళ్ళు కోరుకుంటున్నారు.
అది జరగదు.
జరగదు. అంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా మళ్ళీ వైసీపీ పార్టీ విజయడాంకా మోగిస్తుంది అంటున్నారుగా మరి.
ఏం మోగించలేడు ఆయన, రానివ్వరు జనం.
రానివ్వరు అసలు? అంటే గతంలో కంటే చంద్రబాబు వచ్చాక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది, జగన్ ఉన్నప్పుడు మొత్తం శుభ్రపాలన అందించాము, రాష్ట్రం మొత్తం మంచిగా ఉందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు వచ్చాక అప్పుల పాలు అయిపోయింది మన రాష్ట్రం?
లేదు లేదండి, అప్పులు అప్పులు చేసి అప్పులు చేసి వెళ్ళాడు కనుక తీరుతున్నాడుగా, జనానికి అందించే అందిస్తానన్నాడుగా, అన్నా పథకాలన్నీ అందిస్తానన్నాడుగా. ఇక రెండే ఉన్నాయి, నిరుద్యోగులకి ఇస్తానన్నాడు అది ఒకటి, ఈ ఆనవాళ్ళకి పదిహేను వందల కాడికి వేస్తాను, ఆ రెండే ఉన్నాయి.
అరే తప్ప మిగతా మొత్తం అందుతున్నాయా తాత? అందుతున్నాయి. సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు అమలు అయిపోయినా ఇంక రెండు పథకాలు అమలు అవ్వాలి. సార్ మీ పేరమ్మా?
అనూష రాజులు.
ఏం చేస్తారు?
పొలం పని చేస్తాం, వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం పని చేస్తారుగా. ఏంటి ఎలా ఉందమ్మా పరిపాలన, ఎలా ఉంది? పదిహేను నెలలు అయింది కదా, అసలు ఎలా ఉంది?
పరిపాలన బాగుంది. ఫ్రీ బస్సులు వచ్చినాక బాగుంది. ఫ్రీ బస్సులు వచ్చినాక ఎంత కొంత డబ్బులు మిగులుతున్నాయి. ఈ ఊర్లో వెళ్ళే అవసరాలు తప్పవు, ఆ డబ్బులు మిగులుతున్నాయి.
అంటే చంద్రబాబు ఏదైతే మహిళలకు తీసుకొచ్చిన పథకం స్త్రీశక్తి పథకంతో ఉచిత బస్సు ప్రయాణం, ఆ దాంతో మహిళలకు వెన్నుపోటు పొడుస్తున్నట్టు నిజమేనా?
వెన్నుపోటు ఏమి లేదండి, బాగానే ఉంది.
అంటే వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు చంద్రబాబు పేరైతే మంచిగా పెట్టాడు కానీ దాని పథకం సరిగ్గా అమలు కావట్లేదు అంటున్నారు. నిజంగా ఒక మహిళగా మీరేం చెప్తున్నారు, అసలు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు?
మాకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. మాకు గ్యాస్ బండ పరంగా ఏంటి అన్ని అన్ని విషయాల్లో మాకు గ్యాస్ బండ డబ్బులు పడినాయి, పిల్లలకి అమ్మఒడి పడినాయి, తల్లికి వందనం పడి, ఇద్దరు పిల్లల మీద ఇరవై ఐదేళ్ళు పడినాయి, ఇరవై ఆరు.
తల్లికి వందనం ఎంత పడినాయి అమ్మా మీకు? తల్లికి వందనం డబ్బులు ఎంత పడినాయి? గతంలో గతంలో ఎంత పడినాయి?
గతంలో పిల్లవాడు ఒక్కడికే పడినాయి, పిల్లవాడు ఇద్దరికి పడలా, ఒక్కడికే పడినాయి.
ఏంటి మరి అప్పుడు పడలేదు ఇద్దరికి? మరి అంటే ఇద్దరు ఉంటే ఇద్దరికి వేస్తా అని చెప్పారు జగను.
ఇద్దరికి వేస్తానన్నారు, వేయలేదు. ఈయన పిల్లోడు ఒక్కడికే పడినాయి. ఈసారి ఇద్దరికి వేస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామన్నారు, వేసారు.
మరి పాలన వల్ల సంతోషంగా ఉన్నారా మీరు?
సంతోషంగానే ఉన్నాం, అంతా బాగానే.
అంటే రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ మీలాంటి మహిళలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా, నిజమేనా?
కాదండి, మేము చంద్రబాబు నాయుడినే కోరుకుంటున్నాం.
ఎందుకనమ్మా జగన్ ఎందుకని కోరుకోవట్లే మీరు?
ఆయన పరిపాలన మాకు నచ్చలా, మాకేమీ ఉపయోగం జరగల, అందుకని మళ్ళీ చంద్రబాబునే కోరుకుంటున్నాం.
మళ్ళీ చంద్రబాబే కోరుకుంటున్నారు. మామగారు మీ వయసు ఎంత ఉంటుంది?
యాభై ఐదు.
యాభై ఐదు సంవత్సరాలు. ఏంటి అసలు చంద్రబాబు ఈ రోజున ఏదైతే మీ మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అని తీసుకొచ్చారు కదా, దానిలో చంద్రబాబు మీ అందరికీ వెన్నుపోటు పొడుస్తున్నారు, నిజమేనా?
ఏమోనండి, మాకు పొడిచినట్టు మాకేం తెలీదు, మామూలుగానే ఉంది. చంద్రబాబు చేసింది బాగానే ఉంది. మా మనవరాళ్ళకి అమ్మఒడి పడినాయి, తల్లికి వందనం పడినాయి, అవి నాకు పెన్షను వస్తుంది.
తల్లికి వందనం పెన్షన్ వస్తుంది.
ఇంకా మాకు బాగానే ఉంది.
మా అమ్మ మీరు బస్సు ఎక్కారు, బస్సు ప్రయాణం చేశారు ఈ ప్రభుత్వంలో?
ఈరోజే వచ్చా.
ఈరోజు వచ్చారు. ఎంత ఎక్కడికి వెళ్ళారు మా అమ్మ?
కోడూరు వెళ్ళా.
కోడూరు. ఎక్కడి నుంచి ఎంత, ఏ ఊరు ఇది? మీరు నడకుదురా? నడక నుంచి కోడూరు ఎంత ఖర్చు అవుతుంది నార్మల్గా?
వెళ్తానికి అరవై, వస్తానికి అరవై అవుతుంది.
నూట ఇరవై రూపాయలు రాను పోను నూట ఇరవై రూపాయలు. మరి నూట ఇరవై రూపాయలు సేవ్ అయినాయి మీకు?
అయినాయి.
ఎలా ఫీల్ అవుతున్నారు మరి? మీ డబ్బులు లేకుండా ప్రయాణం చేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
బాగానే ఫీల్ అవుతున్నాం, బాగానే ఉంది.
మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీలాంటి మహిళలే మళ్ళీ గెలిపిస్తాక రెడీగా ఉన్నారంట, నిజమేనా?
మాకు తెలియదండి. మా ఆయన కాడి నుంచి, మా మామల కాడి నుంచి తెలుగుదేశమే మాది. అదే తెలుగుదేశం.
తెలుగుదేశమే. ఎందుకు తెలుగుదేశం అంటే మీకు అంత ఎందుకు అసలు అభిమానం దేనికి అసలు?
ఏమో మాకు తెలియదు. మా ఆయన కాడి నుంచి, మా మామగారి కాడి నుంచి అదే, మా పిల్లలు అదే, ఇక మాది అదే. నేను ఓటే సైకిల్ గుర్తుకే వేసింది అసలు వేసినప్పుడు.
ఓటు కూడా సైకిల్ గుర్తే. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు పడేశారు. మరి రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జగన్నే కోరుకుంటున్నారు, చంద్రబాబును కోరుకోవట్లేదు, పరిపాలన ఏం చేతకాట్లేదు చంద్రబాబు అని చెప్పి అంటున్నారు. నిజంగా ఏం చెప్తారు మరి దానికి?
ఏమోనండి, అంత రాజకీయంలో అంత తెలియదు నాకు. ఈయన పరిపాలన బాగానే ఉంది మరి.
బాగానే ఉంది.
ఆయనది ఒక రకం, ఈయనది ఒక రకం. ఈయన బాగానే చేస్తున్నాడు అని నేను అది.
మరి మీ ఇంట్లో ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమన్నా అందుతున్నాయా అమ్మ?
అంటే
అంటే పిల్లలకి తల్లికి వందనం డబ్బులు కానీ, గ్యాస్ బండ డబ్బులు కానీ
మా మనవరాళ్ళే గ్యాస్ బండి పడినాయి, తల్లికి వందనం మా మనవరాళ్ళు ఇద్దరికి వచ్చినాయి.
పడినాయి. మరి సూపర్ సిక్స్ పథకాలు బాగున్నాయా? గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు బాగున్నాయా మీకు?
ఇవే బాగానే ఉన్నాయి, ఇవే బాగుండయి.
మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా?
ఇదే వస్తే బాగుంటుంది.
ఎందుకనమ్మా ఇదే వస్తే ఎందుకు?
ఎందుకనంటే బాగానే మంచిగా చేస్తాడని. అది
గతంలో ఏమీ చేయలేదా?
చేసినా అవి ఒక రకం పథకాలు, ఇవి ఒక రకం.
మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
మా పిల్లలు చదువుకున్న వాళ్ళే.
ఏం చదువుతున్నారు మా అమ్మ?
పిల్ల చిన్నపిల్లలు లేరు మా పెద్ద మా అబ్బాయి వాళ్ళు.
అదే ఇప్పుడు అదే డిగ్రీనా?
ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చేశాడు, ఒక అబ్బాయి టెన్త్.
టెన్త్. మరి ఏం చెప్తారు మరి వాళ్ళకి సరిపడా కంపెనీస్ ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అంటే జాబ్ చేసే పరంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొస్తుందా లేక ఏంటి?
ఇంకా ఎప్పటి నుంచో చేస్తున్నాడు జాబు, ఈ పరిపాలనలో ఏముంది, చాలా నుంచి చేస్తున్నాడు మా అబ్బాయి.
ఓకే, ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వంలో బాగానే ఉన్నారు మీరు.
బాగానే ఉన్నాం.
ఓకే.